ఓం నమః శివాయ. జై కొండదేవత మహాశక్తి సమ్మక్క సారలమ్మ వనదేవత వనదుర్గాదేవి ఓంకారి రూపిణి లక్ష్మీ కళ్యాణి దేవి. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో మేనుగా ఈ సెప్టెంబర్ నెలలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగం. ఇల్లు చేయాల్సిన కార్యక్రమం అదృష్టాలు అనేది దగ్గరగా వచ్చేసి కొన్ని చేజారిపోతుంటాయి. ఎవరు నమ్ముతారో వాళ్ళే వీళ్ళకి మోసం చేస్తుంటారు. ఏ కార్యక్రమం చేసినా వీళ్ళకి చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి ఇలాంటి బాధలు పడే వాళ్ళకి, మరి ఈ రాశి వాళ్ళకి ఈ వారంలో కొన్ని నూతన పనులు, వీళ్ళకి ఊహించని మలుపులు, ఊహించని పనులు కొన్ని ఎదురయ్యే మార్గాలు అతి దగ్గరలో కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా కూడా మేనుగా పెద్దవాళ్ళని సంప్రదించేసి వృద్ధుల్ని కొంచెం ఆలోచించి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదాం అనుకున్నా కూడా ఆ భగవంతుడు దయ వల్ల మీకు అష్టౌశ్వర్యాలు, భాగ్యభోగాలు మీకు కలిసి మనశ్శాంతి అనేది ఉండి లక్ష్మీ నిలబడిపోయి చేయాల్సిన కార్యక్రమాలు మీకు అతి దగ్గరలో కనబడుతున్నాయి. కాబట్టి ఈ కృతిక, రోహిణి, మృగశిర ఈ మూడు నక్షత్రములో ఉండవలసిన వాళ్ళు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకున్న వడల వీళ్ళకి ఫ్యూచర్లో మార్పు వస్తుంది. మార్పు అంటే ఈ మూడు నక్షత్రం వాళ్ళకి కొన్ని అనుకోకుండా వీళ్ళకి తెలియకోకుండా కొన్ని పనులు ఆటోమేటిక్గా వస్తుంటాయి. వచ్చిన పనులని వీళ్ళు ఏం చేస్తారంటే ఇది కరెక్ట్ అయిన పనులే అనేది వాళ్ళు ఆలోచన చేయకోకుండా మూవ్ అయిపోతుంటారు. దానివల్ల నష్టపోతుంటారు. కాబట్టి దాంట్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా తీసుకొని మనం ఏ పని చేస్తున్నామో ఆ పనికి ఒకసారి కాకుండా 2-3 సార్లు విధానాలుగా ఆలోచించి ముందడుగు వేయాలి. ఆలోచించుకోకుండా ఏం పర్వాలేదులే అని ముందడుగు వేస్తే దానివల్ల కొన్ని ప్రమాదాలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టాలు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించండి. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.